హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ. అదిగోండి, రాత్రి అన్నం చాలా మిగిలిపోయిందండి. మిగిలిపోయిన అన్నాన్ని మాత్రం మేము ఎప్పుడు కూడా పడేయమండి, ఏదో ఒకటి చేసుకొని అయితే తింటాము. అదిగోండి, ఆ అన్నం అనేది విప్పుతున్నానండి. దాన్ని మనము జీరా రైస్ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, నిమిషంలో తయారైపోతూ ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరు అన్నాన్ని అయితే పడేసుకోకండి, దాన్ని ఏదో ఒక విధంగా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. అదిగోండి, అన్నం అయితే అలా విప్పానండి. అదిగో చిటికెలా అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు దానికి. చాలా చాలా బాగుంటుంది, కర్రీ కూడా అవసరం లేదు. అదిగోండి, మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. కొంతమంది నెయ్యి వేసుకుంటారండి, ఇష్టము. నెయ్యి వేసుకోవాలనుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, నేను మాత్రం ఆయిల్ వేసాను. అదిగోండి, ఆయిల్ వేడయ్యాక అదిగోండి ఇలాచి, చెక్క, లవంగా వేసానండి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసానండి. అది కొంచెము వేడయ్యాక పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేయండి. గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ మాత్రం వేసానండి నేను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఎంతసేపు పట్టదు ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నము. అదిగోండి, సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు దాన్ని. అది కొంచెం మంచిగా నూనెలో మగ్గాక అది పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర బాగానే వేసాను, ఎందుకంటే జీరా రైస్ కాబట్టి. అది హెల్త్కి కూడా చాలా మంచిదండి జీలకర్ర. మనం ఎంత తిన్నా అది ఒంటికి చాలా మంచిది. అదిగోండి, దానికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదండి, ఆ పచ్చిమిరపకాయలకు కూడా ఉప్పు అనేది పడుతుందండి. మనం అన్నంలో కొరుక్కొని తింటుంటే ఆ పచ్చిమిరపకాయలు కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఉప్పు పట్టి ఉంటాయి కదా ఆ పచ్చిమిరపకాయలు. ఇంతకుముందు మనము అన్నము విప్పాం కదండి, దాంట్లో వేసేద్దాము. వేసి కలిపేద్దాం ఫ్రెండ్స్. వేడి వేడి జీరా రైస్ మనకి ఇప్పుడే వండుకున్నామా ఫ్రెష్గా అన్నట్టుగా ఉంటుంది. సద్దన్నం అన్నట్టుగా తెలియనే తెలియదండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నం మాత్రం పడేసుకోకండి ఎవరు. అదిగోండి, మంచిగా కలుపుదాము, కింద అడుగు అంటకుండా, ఎందుకంటే ఉప్పు అనేది మొత్తం కలవాలి కదా. మొత్తం మంచిగా కలుపుకుందాము. ఈజీగా ఫ్రెండ్స్, ఎంతసేపు పట్టదు, 5 మినిట్స్లో అయిపోతుంది అది, ఎంత టైం పట్టదు అసలుకి. మూత పెట్టేసి పెట్టుకుందాము, దమ్ము తినాలి కదా. అదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి జీరా రైస్, మంచి స్మెల్ వస్తుంది, ఎంత బాగుందో.